హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే మా గోల తట్టుకోలేక మా పిల్లల గోల ఫైవ్ థర్టీకి అయితే లేసానండి. లేసేసి ఫ్రిడ్జ్, ఈ కబోర్డ్స్, టీవీ వాళ్ళు ఇవంతైతే క్లీన్ చేసుకున్నానండి. ఫ్రిడ్జ్, సారీ టీవీ, ఫ్రిడ్జ్, ఈ కబోర్డు, ఈ కబోర్డ్స్ ఇవంతా వాలు, ఈ పై అంతైతే ఫస్ట్ క్లీన్ చేసుకున్నానండి. అవి శుభ్రం చేశాకైతే కాసి ఉడిచి మా పెట్టేసి స్నానం చేసి పూజ కూడా అయితే చేసేసుకున్నానండి. పూజ కూడా అయితే అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇంకా మా వాళ్ళకి వంట చేసి స్నానాలు చేయించి స్కూల్కి పంపించాలి. స్కూల్కి వెళ్ళాడంట, వెళ్ళాడంట స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి నువ్వు వెళ్తావా అక్క? నువ్వు ప్రణతి సే హాయ్. మా ప్రణతికి కూడా అయితే స్నానం చేయించాలండి. ఏంది ఈ కాదు ఈ కాదు ఇంకా ఏంటిరా? ఇద్దరికి అయితే ఉప్మా అయితే పెడుతున్నాడు, ఉప్మా చేశాను. మా ప్రణతమ్మ కూడా రెడీ అయింది, తినేసి అయితే ఇద్దరిని పంపిస్తాను. మా ప్రణతి వాళ్ళిద్దరు అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చానండి. ఎప్పుడు తిండి కాలేనమ్మ. బయట ఒక మాయదారి వాన పడుతుందండి. అట ఎండ వస్తుంది పోతుంది, ఎండ వస్తుంది పడుతుంది, మళ్ళా వాన పడుతుంది, అదిగా మళ్ళా ఎండ వచ్చింది. ఈ బట్టలకి ఇసుకో పిల్లల్ని అట్రే పోయి తీసుకొని వచ్చిన. ఏది నీది ఐమికి నీది కానీ అన్ని ప్రతి ఒక్కటి వాడే కావాలంటాడండి. మా ప్రణతి ఏమో నిదానంగా తింటది, వాడేమో ఫాస్ట్గా తింటాడా, వాడు మొత్తం తినేస్తాడు, మళ్ళీ ఆయమ్మి కాడి కబ్జా చేస్తాడు. అట్లా అట్టా ఈ చిన్న బంగారు కుక్కలు నేను కుక్కాలి.
మత్తుకోదా మత్తుకోదా
ఇక్కడ మా వాడు మా ప్రణతి డ్రాయింగ్ తీసుకొని ఏదేదో గీస్తాను డబ్బా కొనుక్కున్నది. ఆ పిల్ల అయితే ఆ పిల్లకి వేయకుండా ఈ అక్క అక్కకంటి అక్క కొనుక్కున్నది పొద్దున పొద్దున ఆ పిల్లారా కొన్నది, నువ్వు కాదురా.
మత్తుకోదా కోట అత్తుకోదా.
నేర్పిస్తాలేమ్మా నా నాన్నకే డిమార్ట్ పోదాము కొనుక్కుందాం. అద్దొద్దులే, నువ్వు నేను నాన్న మన ముగ్గురు పోదాం సరేనా? నువ్వు డిమార్ట్ కొత్తవా? అయితే బుక్ అక్కకి ఈ మళ్ళీ అక్కకి బుక్ ఇవ్వాలి, బుక్ అక్క ఇవ్వాలి. నువ్వు నువ్వు ఆ పిల్ల బుక్ తీసుకొని నువ్వు ఆ పిల్ల పెత్తనం జలా ఇచ్చావేంది? పెత్తనం జలా అయిపోయింది ఆ పిల్ల బుక్ తీసుకొని నువ్వు కొడదాంలేమ్మా, వాడిని సాయంత్రం డిమార్ట్ తీసిపోద్దులే. నువ్వు నేను నాన్న బండి మీద పోదాం సరేనా? అయితే బుక్ అక్కకి, బుక్ అవ్వకి అక్కకి ఇవ్వాలి.
కాదు, ఈ నాన్న కాదు.
ఏ నాన్న కాదు, నాన్నకొచ్చా నాన్నకొచ్చా?
టింగ్ అంటుందా? ఏడ నాన్న టింగ్? ఇక్కడ మధ్యాహ్నం అయితే వైఫై బిగించే వాళ్ళు వచ్చారండి. అంతకుముందు నెట్ ఉన్నది, మేము మధ్య మూడు నెలలు ఊర్లో ఉన్నాం కదా, కట్ చేయించాము. వచ్చాకైతే ఇంక చేయించలేదండి, నా సెల్లే ఫైవ్ జీ నెట్ ఉంది. ఇంకా పిల్లలకు అవసరమైతే అప్పుడప్పుడు అయితే మొబైల్ నెట్ ఆన్ చేసి బొమ్మలు అయితే పెడతానండి. ఇప్పుడు అన్న వర్క్కి అవసరం అనేసి అయితే ఇక్కడ మా హస్బెండ్ సడన్గా వైఫై అయితే ఫిట్ ఫిట్ చేయించాడు. మా వాళ్ళు ఇంక ఒక్కటే టీవీ చూస్తారండి, ఇంకా టీవీ వైఫై అంటే. అందుకనేసి అయితే ఈ మధ్య ఏపీ లేదు, అన్నకు అవసరం కదా అందుకనేసి అయితే వేయించాము. మా వాడు వాళ్ళ దగ్గర వచ్చినా కూడా వాళ్ళ దగ్గర ఫోన్ ఇయ్యి, వాళ్ళ దగ్గర ఐటమ్స్ ఉంటాయి కదా రూటర్ అవన్నీ అవన్నీ కావాలని అయితే అడిగాడండి. మా ప్రణతి అక్కడ ఉయ్యాలు ఎక్కుతా ఉంది, ఎక్కుతా ఉంటే ఆ పిల్ల దగ్గర పోయి నువ్వు దిగు నువ్వు దిగు అనేసి ఆ అమ్మని లేపేసి వాడైతే ఎక్కాడండి. అసలు మొండి ఘట్టము, వాడు ఏదనుకుంటే ఇంకా అది చేసి తీరాల్సిందే. అటు ఇటు చేసి ఇటు చేసి వాళ్ళ అక్కనైతే దించేసి వాడైతే ఎక్కేసాడండి. మామూలుడు కాదు వీడు అసలు. ఇప్పుడే వాళ్ళ అక్కన ఒక ఆట ఆడుకుంటున్నాడు పాపం. మీ ఇంట్లో పిల్లలైనా ఎవరైనా అంతే ఉంటారా? కామెంట్ చేయండి. పెద్ద పిల్లలకేమో హైప్ తక్కువ, చిన్నోళ్ళకే హైప్ ఎక్కువ కదా. మా వాడైతే ఇంకా మా పెత్తనం అంతా మా వాడిదే అండి. వాళ్ళ అక్కను తిన్నియడు, అసలు ఏమీ చేయనీయడు. నా దగ్గరికి వచ్చి మా ప్రణతి ఉన్నా అక్కని లేయి, అక్క లేయి, నేను పోకుంటా నేను పోకుంటా అంటాడు. I mean అస్సలు ఉండనివ్వడండి. అందుకే వాళ్ళ నాన్న ఆమె ఒక పార్టీ, వీడు నేనైతే ఎప్పుడు ఒక పార్టీ, అట్లా ఉంటుంది. మా ప్రణతి వాళ్ళ తమ్ముడికి భయపడి చూడండి పాపమే ఆడ కూర్చొని తింటుందో, ఇంట్లో నుంచి బయటకు వచ్చి కూర్చొని తింటా ఉంది. సాయంత్రం అయితే ఇప్పుడు మన ఇంటికి గెస్టులు రాబోతున్నారండి. అందుకనేసి అయితే కొన్ని సామాన్లు అయితే తెచ్చాను. పాలు, పెరుగు, ఫ్రూట్స్, ఆకుకూర తెచ్చానండి.
అవి కచ్చప్ కచ్చప్
ఆయనకు పప్పు తెద్దామనేసి, బజ్జీ మిరపకాయలు కొన్ని అయితే సరుకులు అయితే తీసుకొచ్చాను.
మా కచ్చప్ మేము ఎప్పుడన్నా చపాతీ చేసినప్పుడు వేసుకుంటా.
ఓకే. ఉదయాన్నే పిల్లలు స్కూల్ వెళ్ళాక మా హస్బెండ్ తోటి డిమార్ట్ వెళ్దామన్నానండి. సరే అన్నాడు. మధ్యాహ్నం వరకు ఖాళీగా ఉన్నాడు. మధ్యాహ్నం ఫోన్ వచ్చింది, ఇంకా సైట్కి అయితే వెళ్ళిపోయారండి. ఎప్పటికీ రాలేదు. ఉదయమే పోదాం అనుకుంటే పిల్లలు వస్తే పోదామన్నాడు. పిల్లలు లేకుంటే ఇంకా అసలు ఆడికి బోన్ జరగదు. మాకు పిల్లలు ఉంటేనే ఎక్కడికైనా వెళ్ళాలి. ఏంది స్కూల్కా? స్కూల్కి కాదు, స్కూల్ అయిపోయిందిలే. అలా ఉంటుందండి. పిల్లలు లేకుండా ఉదయాన్నే వెళ్దాం అనుకున్నాం, వద్దు పిల్లలు వస్తే పోదామన్నాడు. పిల్లలు వచ్చేసరికి ఆయన వెళ్ళాడు. ఆయనే త్వర త్వరగా బిజీ బిజీగా సైట్కి అయితే వెళ్ళిపోయారండి. ఏందమ్మా అక్క? ఇప్పుడైతే ఇవన్నీ సర్దుకొని ఇల్లు అయితే మొత్తం ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే గెస్ట్లు వస్తున్నారు కదా, వాళ్ళకి చూడంగానే ఇల్లు నీట్గా ఉండాలి.
ఇల్లు అయితే మొత్తం శుభ్రం చేసుకున్నానండి. దివాన్ కూడా అయితే శుభ్రం చేశాను. ఉదయాన్నే టీవీ క్లీన్ చేశాను, ఫ్రిడ్జ్ అంత అయితే క్లీన్ చేసుకున్నానండి. బెడ్షీట్లు కూడా మొత్తం వెళ్ళిచ్చి నీట్గా అయితే వేసుకున్నాను. ఇలా ఉందండి మా ఇల్లు. ఇలా అయితే క్లీన్ చేసుకున్నాను. మా వాళ్ళనైతే ఇద్దరిని మా అమ్మతో కిందికి పంపించానండి సైకిల్ తొక్కుకోవటానికి. లేదంటే నన్ను పని కూడా చేయనియరు, అందుకని అయితే ఇద్దరిని బయటికి పంపించాను. మా ఫ్రెండ్ ఇందాక ఏదో పెయింట్ వేసింది, గోడ నిండా ఫెవికిల్ అబ్బా, ఏదేదో చేస్తారు చిన్నోళ్ళు. బయటికి వేరట. ఎండ ఇప్పుడు వస్తుంది అబ్బా, పగులంతా వానపడి ఇప్పుడు ఎండ వస్తుంది. బట్టలేం మారలే, ఆడ అడ్డంగా ఉన్నాయి బయట అంతా. అన్న వదిన వాళ్ళైతే వచ్చారండి. వచ్చాకైతే రాగా రాగానే స్ట్రాంగ్గా టీ అయితే పెట్టానండి. అల్లం వేసి షుగర్ తక్కువ వేసి అయితే టీ పెట్టాను. టీ కూడా చాలా టేస్ట్ బాగున్నాయండి. అల్లం వేస్తేనే టీ అదొక టేస్ట్ కదా. మా వాళ్ళిద్దరికైతే పాలు ఇచ్చాను. మేమైతే అలా టీ అయితే తాగామండి. ఓ మొన్న ఎక్కారు, మొన్న ఎక్కి ఈరోజు అయితే వచ్చారండి. వన్ డే అయితే పట్టింది ట్రైన్ కదా, చాలా టైర్డ్ అయిపోయి ఉంటారు పాపం అసలు. నైట్ అయితే అన్న వాళ్ళ కోసం అయితే డిన్నర్ ఏమేమి చేశానో చూసేయండి. వైట్ రైస్, అలాగే పాలకూర పప్పు అయితే చేశానండి, కూర, అలాగే బీన్స్ ఫ్రై అయితే చేశానండి. ఇది వచ్చేసి మధ్యాహ్నం చేసిన బీరకాయ కర్రీ, ఇది వచ్చేసి కొత్త మామిడికాయ పచ్చడి, అలాగే నెయ్యి అయితే కంపల్సరీ అండి అన్న వాళ్ళకి. నెయ్యి, పెరుగు, ఉప్పు, అలాగే నంచుకోవటానికి గవ్వలు. మా వాళ్ళు అప్పుడే నంచుతా ఉన్నారు. ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి? ఎవరికి ఇవన్నీ? ఎవరికి ఇవన్నీ? నీకా? అందరం అయితే భోజనం చేసేసామండి. కాసేపు అయితే ముచ్చట్లు పెట్టుకొని. చెప్పులా నా సెల్లు అంట చూడు పో, చూపిస్తాడు పో. కాసేపు అయితే మా వాడితోనే సరదా అంతా అయిపోయి తీరిపోయిందండి. మా వాడితోనే సరదా సరదాగా. ఆడికిరా నన్ను బయటికి తీసుకుపోతున్నాడు. ఇప్పుడు ఆడుకో, ఇప్పుడు ఆడికి వచ్చాను నేను. ఇప్పుడు కింది పోవాలి, టైం పదవుతుంటే. రేపు సూర్య అంకులు, రేపు అందరం పోదామా? సూర్య బాయ్, సూర్య బాయ్తో పోదామా? పోదామా? కాసేపు అయితే సరదా సరదాగా అలా అయిపోయిందండి మా వాడితోటి. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. Video నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.